Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, చిరుని ఎలాగైనా చేరుకోవాలని ఇంకా ఇంకా చెమటోడుస్తున్న చిన్న ఎన్టీఆర్. మనకు తెలుసు కదా, నందమూరి వంశాన్ని టాలీవుడ్లోనే ఫేడ్ అవుట్ అయిపోయేలా చేశాడు చిరంజీవి. అందుకే సినిమాల్లోకి కొత్తగా వచ్చినప్పుడు చిన్న ఎన్టీఆర్ ఎట్టాగైనా చిరంజీవి అంత స్టార్డమ్ తెచ్చుకోవాలని, ఆయన ఏది చేస్తే అదే చేయాలని చూసి కామెడీ అయ్యేవాడు. చిరు ఏ షర్ట్ వేస్తే అదే వేయడం, ఆయన ఏ ప్యాంట్ వేస్తే అదే వేయడం, కాకపోతే సూట్ అయ్యేవి కాదు చిన్న ఎన్టీఆర్కి ఆ పర్సనాలిటీకి. ఇక ఇన్నేళ్ళు అవుతున్నా కూడా ఇంకా చిరునే ఫాలో అవుతూ చిన్న ఎన్టీఆర్ కాపీ కొట్టడం చూస్తుంటే జాలి వేస్తోంది అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. మరి అంతే కదా, చిరు ఏమో వెటరన్ స్టార్ అయ్యాడు, చిన్న ఎన్టీఆర్ ఏమో ఫ్యాన్ ఇండియా స్టార్ అవ్వాలని చూస్తున్న ఈ జనరేషన్ స్టార్. అయినా ఇంకా చిరునే కాపీ కొడుతున్నాడంటే ఇక చిన్న ఎన్టీఆర్ ఎప్పటికీ చిన్న స్టార్గానే మిగిలిపోతాడేమో అని భయమేస్తుంది అని భయపడుతున్నారు సినిమా మేధావులు సైతం. ఇక లేటెస్ట్ మ్యాటర్ ఏంటంటే, రొట్టాల Koratala శివతో దేవరా అనే ఫ్యాన్ ఇండియా సినిమా తీస్తున్నాడు కదా చిన్న ఎన్టీఆర్. అది కూడా బాహుబలి, కేజీఎఫ్ లాగా 2 పార్ట్స్ అన్నమాట. మరి అంత మ్యాటర్ ఏముందో సినిమా రిలీజ్ అయ్యాకే తెలుస్తుంది. ఇక ఈ సినిమా ప్రమోషనల్ మెటీరియల్స్ చూస్తే మెగాస్టార్ చిరు నటించిన వాల్తేరు వీరయ్యకి చీప్ కాపీలాగా ఉన్నాయి అనేది నిర్వివాదాంశం. వాల్తేరు వీరయ్య ఏమో రీజనల్ సినిమా, మరి దేవర ఏమో ఫ్యాన్ ఇండియా సినిమా అని చెప్తున్నారు. అయినా కూడా ఈ కాపీలు ఏంటో అర్థం కావడం లేదు అని నందమూరి కార్యకర్తలు సైతం తలలు బాదుకుంటున్నారని చెప్పుకోవాలి. దేవర నుంచి ఇప్పటికి 3 పోస్టర్లు వచ్చాయి. 3 కూడా మక్కికి మక్కి వాల్తేరు వీరయ్యలో చిరు స్టిల్సే అన్నమాట. ఓ పాలే చూస్తే మీకే అర్థమైపోతుంది అని వాదిస్తున్నారు ట్రేడ్ పండితులు. చూస్తున్నారు కదా, సేమ్ స్టిల్స్ని ఎలా కాపీ కొట్టాడో చిన్న ఎన్టీఆర్. ఇక్కడ కామెడీ ఏంటంటే, కాపీ కొట్టినా కూడా చిరు స్క్రీన్ ప్రెజెన్స్ని చిన్న ఎన్టీఆర్ 10% కూడా మ్యాచ్ చేయలేకపోవడం. మరి అలాంటప్పుడు ఆ స్టిల్స్ని కాపీ కొట్టి అబాసుపాలు అవడం ఎలా, అవసరమా అది అని ట్రేడ్ పండితులకు అంతు చిక్కని శేష ప్రశ్నలా మిగిలిపోతుంది. ఇక ఈ కాపీ గోల కాసేపు పక్కన పెడితే, ప్రతి పోస్టర్లో చిన్న ఎన్టీఆర్ పెడుతున్న ఆ ఎక్స్ప్రెషన్ ఎవరికీ మింగుడు పడ్డం లేదు. మంతెన సత్యనారాయణరాజు ప్రకృతి వైద్యశాలలో ఉండే మలబద్ధకపు పేషెంట్ని తలపించేలా ఆ ఎక్స్ప్రెషన్ ఏంటి అని సినిమా అభిమానులు సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఒక్క ఈ సినిమా పోస్టర్స్లోనే కాదు, గత సినిమాల్లో కూడా అదే ఎక్స్ప్రెషన్. బహుశా చిన్న ఎన్టీఆర్ దృష్టిలో ఇంటెన్స్ ఎక్స్ప్రెషన్ అంటే ఇదేనేమో అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. ఇక కొసమెరుపు ఏంటంటే, ఇదే పడవల బ్యాక్డ్రాప్లో వచ్చిన నాగ చైతన్య సినిమా తండేల్కు సంబంధించిన పోస్టర్ దేవర పోస్టర్ కంటే ఎన్నో రెట్లు భిన్నంగాను, ఇంటెన్సిఫైగాను, ఆకట్టుకునేలాను ఉందని ట్రేడ్ పండితులు ముక్త కంఠంతో చెబుతున్నారు. అంటే కనీసం నాగ చైతన్య ఇంపాక్ట్ కూడా దేవర చిన్న ఎన్టీఆర్ క్రియేట్ చేయలేకపోతున్నాడా అని సందేహాలు వెలుబుచ్చుతున్నారు నందమూరి కార్యకర్తలు సైతం. చూడాలి, ఫ్యాన్ ఇండియా ఫ్యాన్ ఇండియా అంటూ దేవరని 2 పార్ట్స్గా తీస్తున్న రొట్టాల కొరటాల అసలు చిన్న ఎన్టీఆర్ని ఏం చేయబోతున్నాడో. ఒకప్పుడు మెహరనియా కూడా ఇలాగే అద్భుతం సృష్టిస్తున్నాను అంటూ శక్తిని చేతిలో పెట్టి కామెడీ చేసిన విషయం మనం మర్చిపోకూడదు. ఇక ఇప్పుడు కొరటాల వంతనమాట. ఇక ఈ సినిమా రిలీజ్ అయ్యే వరకు టెన్షన్ టెన్షన్ తప్పదు అనేది సినిమా మేధావులు ప్లస్ ట్రేడ్ పండితుల వాదన. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.